హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to Sneha Tech T V. దేశవ్యాప్తంగా ఉన్నటువంటి రైతులు pm Kisan పథకం కోసం ఎంతగానో ఎదురు చూస్తూ ఉన్నారు. ఇలా ఎదురు చూసిన రైతులకి ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది. మరి ఆ అప్డేట్ ఏంటంటే, పంతొమ్మిదో విడతకు ఏ రైతులు అర్హులు, ఏ ఏ రైతులు అనర్హులు అని చెప్పేసి ఒక జాబితా అయితే వదలడం జరిగింది. మరి ఆ జాబితాలో మీరున్నారో లేదో ఒకసారి చెక్ చేసుకోండి. మరి దానికి సంబంధించి పూర్తి సమాచారం మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. కాబట్టి వీడియో అనేది స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మీరు కనుక ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియో చూస్తున్నట్లయితే వెంటనే మన Sneha Tech Tv ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక మనం లేట్ చేయకుండా టాపిక్లోకి వచ్చినట్లయితే, మోదీ సర్కార్ రైతుల కోసం ఎన్నో పథకాలను అమలు చేస్తుంది. అందులో pm Kisan స్కీమ్ కూడా ఒకటి. ప్రతి ఏడాది రైతులకు ఆరు వేల రూపాయల చొప్పున అందిస్తుంది. అయితే ఈ మొత్తాన్ని ఒకేసారి కాకుండా మూడు విడతల్లో అందిస్తుంది. విడతకు రెండు వేల రూపాయల చొప్పున రైతుల ఖాతాల్లో జమ చేస్తుంది మన కేంద్ర ప్రభుత్వం. రైతులతో సహా సమాజంలోని పెద్ద వర్గానికి ప్రయోజనం చేకూరుతుంది. భారత ప్రభుత్వం అనేక పథకాలను అమలు చేస్తుంది. రాష్ట్రంలోని అర్హులైన రైతులకు ఆర్థిక సహాయం అందించే ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి యోజన కూడా ఒకటి. ఈ పథకం కింద అర్హులైన రైతులు సంవత్సరానికి మూడు సార్లు రెండు వేల రూపాయలు పొందుతూ ఉన్నారు. మీరు ఈ పథకంలో చేరాలంటే దరఖాస్తు చేసుకోవచ్చు. అయితే ఈ పథకం కింద అందించే పంతొమ్మిదో విడతకు అర్హులు కాదా అని తెలుసుకోవడానికి చాలా ముఖ్యం. ఇప్పటి వరకు పద్దెనిమిదవ విడత అందుకోగా ఇప్పుడు పంతొమ్మిదవ విడత కోసం ఎదురు చూస్తూ ఉన్నారు రైతులందరూ కూడా. మీరు తదుపరి చెల్లింపును అందుకోవాలనుకుంటున్నారని నిర్ధారించుకోవడానికి అర్హత ప్రామాణికలను తెలుసుకోవాలి. మీరు pm Kisan యోజనలో నమోదు చేసుకున్నట్లయితే రైతులు తప్పనిసరిగా కొన్ని షరతులను పాటించాల్సి ఉంటుంది. మరి ఆ షరతులు ఏంటో మనం ఇప్పుడు చూద్దాం. నెంబర్ వన్, ఈకేవైసీ. పథకంలో నమోదు చేసుకున్న తర్వాత ఈకేవైసీని పూర్తి చేయడం తప్పనిసరి. ఇలా చేయడంలో విఫలమైన రైతులకు ఇన్స్టాల్మెంట్ అందడంలో జాప్యం జరిగే అవకాశం ఉంది. మీరు ప్రభుత్వ website P M Kisan dot G O V dot in ద్వారా ఆన్లైన్లో ఈకేవైసీ అనేది పూర్తి చేసుకోవచ్చు. లేదా మీ సమీపంలోని సిఎస్సి కేంద్రాన్ని సందర్శించవచ్చు. అంటే మీ సేవ లాంటి వాటిని. అది కొత్తగా దరఖాస్తు చేసుకునే వారికైనా లేదా ఇదివరకు సాయం పొందుతున్న రైతులకైనా సరే ఈకేవైసీ ప్రక్రియ చేసుకోవడం తప్పనిసరి. నెంబర్ టూ, భూమి ధృవీకరణ. రైతులు తమ భూమి సమాచారం అప్డేట్ చేసి ఉండాలి. మీరు ఈ దశను పూర్తి చేయకుంటే వచ్చే నిధుల్లో జాప్యం జరగవచ్చు. అన్ని భూమికి సంబంధించిన అన్ని వివరాలు పూర్తి చేసి ఉండాలి. Number three, Aadhaar linking. మీ ఆధార్ కార్డ్ని మీ బ్యాంక్ ఖాతాతో లింక్ చేయడం కూడా తప్పనిసరి. ఇన్స్టాల్మెంట్ అర్హతను నిర్ధారించుకోవడానికి మీ బ్యాంక్ బ్రాంచ్ సందర్శించి లింకింగ్ ప్రక్రియను పూర్తి చేయండి. నెంబర్ ఫోర్, ఇది పూర్తి చేయడం ద్వారా మీరు pm Kisan యోజన కోసం మీ అర్హతను చెల్లుబాటు అయ్యేలా చూసుకోవచ్చు. అలాగే రాబోయే పంతొమ్మిదో విడతలో ఏమైనా సమస్యలు ఉంటే నివారించవచ్చు. ప్రభుత్వ ఉద్యోగులు, ట్యాక్స్ చెల్లింపుదారులు, వృత్తి నిపుణుల వంటి వారికి pm Kisan సాయం అందదని గుర్తుంచుకోండి. అనర్హులైన వారి పేర్లను కేంద్ర ప్రభుత్వం తొలగిస్తుంది. కుటుంబంలో ఒక వ్యక్తికి మాత్రమే pm Kisan యోజన బెనిఫిట్ లభిస్తుంది. ఒకవేళ భార్యాభర్తలిద్దరిపై వ్యవసాయ భూమి ఉన్నప్పటికీ కూడా ఒక్కరికి మాత్రమే పెట్టుబడి సాయం అందుతుందని గుర్తుంచుకోండి. సో చూసారు కదా వ్యూవర్స్, మరి ఇలాంటి ఇన్ఫర్మేషన్ వీడియోస్ కోసం వెంటనే మన Sneha Tech Tv ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఈ వీడియో మీద మీ అభిప్రాయం కామెంట్ చేయండి. Thanks for watching.